Tirupati Ruia ఆసుపత్రి సిబ్బంది వరల్డ్ ఆత్మహత్య రోజు దినోత్సవాన్ని పురస్కరించుకొని ర్యాలీ నిర్వహించారు. యువత పెద్ద ఎత్తున ఈ ఆత్మహత్యలకు పాల్పడుతున్న సందర్భంలో అవగాహన కల్పించడం కోసం ఈ ర్యాలీని నిర్వహించినట్లు రుయా ఆసుపత్రి సిబ్బంది తెలిపారు.
To suicide. Say no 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 suicide. Say no to suicide. Say no to suicide. Say no to suicide. Shall we start? ఆత్మహత్య నివారించు, ఆశను చిగురించు, ఆత్మహత్య నివారించు, ఆశను చిగురించు, ఆత్మహత్య నివారించు.
ఈ యాంటీ సూసైడల్ డే మన Ruia Hospital rotary club తరఫున జరుపుకుంటున్నాము. ఈ మధ్యకాలంలో ఇంతకుముందు అప్పుల బాధలతో చనిపోయేవాళ్ళు జనాలందరూ, ఇప్పుడు స్ట్రెస్తో చనిపోతున్నారు. ఎస్పెషల్లీ యూత్, చిన్నపిల్లలు అందరూ కూడా అన్ని విధాల రకాలైన స్ట్రెస్తో చనిపోతున్నారు. ఈ యూట్యూబ్లు, వాట్సాప్లు చూసి రీల్స్ చేస్తూ కూడా చాలామంది చనిపోతున్నారు. సో ఇవన్నీ కూడా మనం ర్యాలీలు చేయడం కాదు, కానీ పబ్లిక్ అవేర్నెస్ తీసుకురావాలి. ఈ మెడిటేషను, యోగా, ఈ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ అందరికీ కూడా మనం ఇచ్చినైతే మనం డెఫినెట్గా వీలైనంత వరకు ఈ సూసైడల్ టెండెన్సీలన్నీ కూడా తగ్గించవచ్చు. సో ప్రతి కాలేజీలో కూడా, నాకు తెలిసి మా మెడికల్ కాలేజీలో కూడా రాగానే ఈ ఒక కోర్స్ అనేది స్టార్ట్ చేస్తున్నారు అందరి పిల్లలకు కూడా. అలాగే అన్ని కాలేజెస్లో కూడా సూసైడ్ ప్రివెన్షన్ పిల్లలు చేరంగానే కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే మంచిదని నా అభిప్రాయం.
అందరికీ నమస్కారము. ఈరోజు సెప్టెంబర్ 10వ తారీఖు Ruia Hospital సైకాట్రీ డిపార్ట్మెంట్ మరియు తిరుపతి సైకాట్రిక్ సొసైటీ మరియు రోటరీ క్లబ్ మేమందరం కలిసి ఈరోజు ఆత్మహత్య నివారణ దినోత్సవంగా ర్యాలీ జరుపుకుంటున్నాం. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము జనాల్లో ఆత్మహత్యల గురించి అవగాహన మరియు వాళ్ళు చేపట్టాల్సిన జాగ్రత్తల గురించి మేము చెబుతూ ఈ ర్యాలీ ప్రారంభించాము. ఈ ర్యాలీలో ముఖ్యంగా డాక్టర్లు మరియు నర్సింగ్ స్టాఫ్ పాల్గొంటున్నారు. వరల్డ్ వైడ్ మనం చూసామంటే ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1,50,000 మంది ప్రతి ఏటా ఆత్మహత్యలతోటి చనిపోతున్నారు. అలాగే ఇండియాలో దాదాపు 1,72,000 మంది ఎవ్రీ ఇయర్ ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు. ఈ చనిపోయిన వాళ్ళల్లో ఎక్కువ మగవాళ్ళు ఉండటం, అంటే మేల్స్ ఎక్కువ ప్రిడామినెంట్గా ఉంటున్నారు. మరియు వయసు చూసామంటే 18 నుంచి 35 వయసు ఉండేవాళ్ళు ఎక్కువ ఉంటున్నారు.
ఒకసారి మమ్మల్ని ఒకసారి.
ముఖ్యంగా వీరిలో స్టూడెంట్స్ అంటే అడోలసెంట్ ఏజ్ గ్రూప్ చాలా ఎక్కువగా ఉన్నారు. ఇది మన దేశానికి ఎంతో నష్టం చేకూరుస్తుంది. సో ఈ ఆత్మహత్యలు నివారించేందుకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరియు WHO వీటితోటి సూసైడ్ ప్రివెన్షన్ డేగా ఈరోజు జరుపుకుంటున్నాం.